కేటీఆర్ ను అరెస్టు చేస్తే తెలంగాణ అగ్నిగుండం అవుతుందని బీఆర్ఎస్ శ్రేణులు ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అరెస్టు చేస్తే అగ్నిగుండం ఎలా అవుతుందని ఆయన ప్రశ్నించారు. అలాంటి పరిస్థితే వస్తే కాంగ్రెస్ శ్రేణులు చూస్తూ ఊరుకోబోమని ఖమ్మం జిల్లా కల్లూరులో ఏర్పాటు చేసిన సభలో వ్యాఖ్యానించారు పొంగులేటి. బీఆర్ఎస్ నేతలకు గతంలోనే ప్రజలు బుద్ధి చెప్పారని ఇప్పుడు మళ్లీ గుణపాఠం చెబుతారన్నారు. భరోసా ఇచ్చే విధంగా తెలంగాణ భూభారతి చట్టం తీసుకొచ్చామన్నారు మంత్రి. కొత్త చట్టం అమలులోకి రావడానికి ఇంకా 2 నెలల సమయం పడుతుందన్నారు. కొత్త చట్టం అమలులోకి వస్తే బీఆర్ఎస్ పెద్దల బాగోతం బయటపడుతుందని అసెంబ్లీలో గందరగోళం చేస్తున్నారన్నారు పొంగులేటి. కేసీఆర్ అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో కూర్చొని ఆయన అనుచరులు సభకు వచ్చి పుస్తకాలు విసిరారని విమర్శించారు.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నాటి ముఖ్యమంత్రి, ఈనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు, ఏడో ఫామ్ హౌస్ లో కూర్చుంటారు. మంచి సూచనలు ఇస్తాడేమో అని, మంచి సూచనలు ఇవ్వటానికి అసెంబ్లీకి వస్తారేమో అని నేను ఎదురు చూశా. కానీ అసెంబ్లీకి ఆయన రాలా. ఆయన తొత్తులని పంపించి అసెంబ్లీలో ఏ రకమైన బీభత్సం నిన్న చేశారో మీరు చూశారు. కేటీఆర్ ని అరెస్ట్ చేస్తే రాష్ట్రమంతా అగ్నిగుండం అవుద్దట. ఎందుకు అగ్నిగుండం అవుద్దో, ఎందుకు అగ్నిగుండం చేయాలి అనుకుంటున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాల. ప్రభుత్వం ఏమి నిద్రపోతూ ఉండదు. కాంగ్రెస్ శ్రేణులేమి.